अनि गाउँमा योडी सुन्नु ३ वर्ष बिचपछि बिचपछि लाग्छ हाम्रो मल्ल परिवारको गोतरे देवी वाजना देशले दिएको बाद पैसा निस्कल भएनलाई आग्रज ವಾಗ್ದ ಮಲ್ಲ ಓಟ್ ವಾರ <Sessizik> <Sessizik> సమయం కాకపోయి ముందు దానికి కుటుంబం తిరిగి అవి రాసుకొని వాటిని తమ ఇక్కడ ఎవరో తిరిగి కొన్ని మూడు చేయకపోతే గతంలో ఇవన్నీ అది ఏర్పాటు చేస్తాం పాటుగా గ్రామాలలో ఉంటుంది గతంలో ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది

ముందంటే చనిపోయి లేరు ఏం మాట్లాడుతుంది అష్టతం లేనట్టు తెలియదు అట్లా ఇవాళ కొద్ది నాయకులు సగం మాట్లాడి సగ మీరు అదే నిజం అనుకుంటారు వాట్సాప్లో పెడుతున్నారు సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేనట్టుగా చూస్తారు ఇలా చూసి నిజమే అనుకుంటున్నారు ఏం నిజమో ఏం అబద్ధమో తెలియదు తెలియకనే కదా ఇప్పుడు అడిగేది ఏం మనో ஏசிஆர் 18 18 18 பத்திருது பத்திருது ஓட்லே எங்கன கேருது பத்திருது பீஸ் கிரேட ராஜலட்சுமி ஏ자는 சைதா புடி